ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వెప్పుడు మొర్రపెట్టినా, ఎక్కడ మొర్రపెట్టినా, ఎలాగ మొర్రపెట్టినా దేవుడు నీ ప్రార్థన వినటానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్తులో ఉన్నప్పుడు వారు మొరపెట్టారు, వారు మూలిగారు, వారు అలసిపోయారు. వారు కన్నీళ్లు కార్చినప్పుడు దేవుడు వారి మూలుగులు విన్నాడు. వారి మొర విని వారిని బానిసత్వంలోంచి విడిపించాడు. విడిపించటమే కాదు, 40 సంవత్సరాలు ఎన్నో గొప్ప కార్యాలు మోషే ద్వారా దేవుడు జరిగించాడు. వారు మొర్రపెట్టినప్పుడల్లా దేవుడు వారికి సమీపముగా ఉన్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ కుటుంబ పరిస్థితులు బాగోలేదని, నీ బిడ్డల జీవితాలు బాగోలేదని నువ్వు చింతిస్తున్నావేమో, లేదా నేను ఎలా బ్రతకాలి, నా పరిస్థితులు ఏంటని ఆందోళన చెందుతున్నావేమో. ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నువ్వు మొర్రపెట్టినప్పుడల్లా నీకు సమీపముగా ఉండే దేవుడు మనకున్నాడు. కాబట్టి విశ్వాసముతో నువ్వు దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. రెండవది, విశ్వాసముతో నువ్వు మొరపెట్టు. మొరపెట్టినప్పుడల్లా ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్నాడు. అయ్యా మాకు ఆహారం లేదు అని మొరపెడితే ఆహారం ఇచ్చాడు దేవుడు. అయ్యా మాకు త్రాగటానికి నీళ్లు లేవు అని మొరపెడితే త్రాగటానికి నీళ్ళు ఇచ్చాడు. అయ్యా ఈ అరణ్యంలో ఎండ దెబ్బకి మేము నడవలేకపోతున్నాం అని వారు మొరపెట్టగా పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభాన్ని దేవుడిచ్చాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు నీ ప్రార్థన వినే దేవుడు, నీ మొర్ర వినే దేవుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వున్నా నీ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఆయనకు మొర్రపెట్టు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా ఆయన సిలువకు అప్పగించబడుతున్నటువంటి సందర్భంలో దేవాది దేవునికి మొర్రపెట్టాడు. అలాగే మనం కూడా మొర్రపెట్టి అనేకమైనటువంటి ప్రార్థన అంశాలని స్తుతి అంశాలుగా మార్చుకోవాలని విశ్వాసముతో నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి స్నేహితులారా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి శోధనలున్నా, ఎలాంటి సమస్యలు మీరు అనుభవించినప్పటికి కూడా ఏ విధమైన దిగులు బెంగ పడకుండా దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన సమీపముగా ఉండే దేవుడు. నువ్వెక్కడ ఉంటే అక్కడే ప్రార్థన చేయి, ఎక్కడికి వెళితే అక్కడ ప్రార్థన చేయి. దేవాది దేవుని నామాన్ని మహింపరిచి దేవుడు నీకు ఏది కావాలో ఇస్తానంటున్నాడు. అడుగుడి, నేను మీకు ఇస్తాను, మీకు ఏది కావలిస్తే అది అడగండి, నేను మీకు తప్పకుండా ఇస్తాను అంటున్నాడు. కాబట్టి విశ్వాసముతో మీ సమస్యలన్నిటినీ కూడా ప్రభు పాదాల దగ్గర పెట్టండి, ప్రార్థన సహాయం కోరండి. దేవుడు తప్పకుండా మీకు సహాయము చేస్తాడు. అలాంటి కృప దేవుడు మీకు దయచేయునుగాక. ఆమేన్.